తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ మార్చి నెలలో మిథున రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారాలు అంటే ఏంటండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. మిథున రాశి వారికి ఈ మార్చి నెలంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే బాగుంది, యోగవంతముగానే ఉంది అని తెలియజెప్పాలి. ఎందుకు ఆ మాట అంటున్నాను అంటే, మొదటి వారము ఏదైనా కాస్త వీళ్లకు జరగాల్సినటువంటి పనులు మందగించి పనులు అవ్వలేదే అనేటువంటి మానసికమైనటువంటి దీనితో ఉంటూ ఈ పని అయ్యింటే బాగుండునే అనేటువంటి ఆలోచనలతో కూడి ఎలా ముందుకు వెళ్ళాలి అనేటువంటి దృక్పథముతో ఆలోచనతో ఉండేటువంటి విధానము ఉంటుంది. రెండవ వారము నుండి వీళ్ళు అనుకున్నటువంటి పనులు ఈ మాసమంతా కూడా పూర్తి చేసుకోవడము జరుగుతుంది గాక. అనేక రంగాలలో ఉండేటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్లకు వాళ్లకు తగినటువంటి పనులు ఎవరు ఎటువంటి పని చేపట్టినా, ఏది కావాలని కోరుకుంటూ ఉండినా ఆ పనులకు సంబంధించినటువంటివి ముందుకు వెళ్ళటానికి సిద్ధముగా గ్రహస్థితులు అనుకూలముగా ఉన్నాయి అనేటువంటిది సుస్పష్టం. అంతేకాకుండా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు, విదేశాలలో ఆల్రెడీ ఉండేటువంటి వాళ్ళు, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ముఖ్యంగా మానసికమైనటువంటి ఆందోళనతో ఉంటారు. వాళ్లకు ఈ రెండవ వారము నుండి మనస్సుకు ఉల్లాసంగా సంతోషముగా కొన్ని అనుకూలాలు జరుగుతాయి కాబట్టి ఆనందముతో గడపటానికి మేలు జరుగుతుంది ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు. ఇక మామూలుగా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు వ్యాపారాన్ని విస్తరించుకోవటానికి కానీ, లేదా చేస్తూ ఉండేటువంటి వ్యాపారములో ఇంకెవరినైనా భాగస్వామ్యముగా కలుపుకొని ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచనలతో కానీ, లేదా డబ్బు అవసరమై వీళ్లకు ఈ వ్యాపారములో చేస్తూ వ్యాపారాలు చేసుకుంటున్నప్పుడు ధన సహాయము కోసము అని వాళ్లకు కొంతవరకు దీంట్లో ప్రాధాన్యత కలిగించేటువంటి విధానాలు కానీ ఇటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలు ఈ మాసంలో వీళ్ళు తీసుకొని ఈ రాశి గల వాళ్ళు రేపు భవిష్యత్తులో అభ్యున్నతమైనటువంటి దీంతో నడవటానికి కావాల్సినటువంటి మార్గం అనేటువంటిది ఒకటి వాళ్లకు వాళ్లే ఏర్పాటు చేసుకుంటారుగాక. వీళ్ళు చేసేటువంటి పనులకు వీళ్ళ పైన ఉండేటువంటి వాళ్ళు కానీ లేదా సహచర బృందము కానీ ఒక గుర్తింపు అనేటువంటిది పొందుతారు. రేపు ఉగాది పండుగ నుండి ఇంకా చాలా బాగా ఉండబోతూ ఉన్నది ఈ జాతకులకు, ఈ రాసులకు, ఈ రాశి వాళ్లకు ఒక మహర్దశ అనేటువంటిది పడుతుంది అని చెప్పవచ్చును. ఎటువంటి దశ ఏమిటి అనేటువంటిది ఉగాది పండుగ రోజు పరిపూర్ణముగా కీలకమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి, నేను తెలియజేస్తాను ఎవరిది ఎలా ఉంటుంది ఏమిటి అనేది వీళ్లకు.
మనం తెలుసుకోవచ్చు అప్పుడు. ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి ఈ మార్చి నెలలో ఈ రాశి వారికి?
ఈ రాశి వారికి కోర్టు పరమైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయి అంటే కాస్త ఇబ్బందులుగానే ఉంటాయి. అవి ఏమి ఎటూ తేలవు. అయితే వాయిదాలు పడటము అనేటువంటిది ఉంటుందిగాక, అంతేగాని ఏదో ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి అనేటువంటిదైతే ఎటువంటి ఇదిలోనూ లేదుగాక. ప్రతి మనిషికి ఏమో ఎలా ఉంటుందో ఏమో అనేటువంటి ఆందోళన అగమ్య గోచరము ఉంటుంది. కానీ ఎవరు ఎక్కడా బాధపడాల్సినటువంటి ఇది ఏమీ లేదు. కాలము గడుస్తుంది, మంచి రోజులు తప్పకుండా ఉన్నాయి గాక. డెఫినెట్గా నూటికి నూరు శాతము వీళ్ళు మనస్సులో ఎన్నో రకాల ఇబ్బందులు పడి ఒక స్థాయికి వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వాళ్ళు మొదటి నుంచి కూడా కష్టాలు పడుతూ శ్రమను నమ్ముకొని వాళ్ళ తెలివితేటలను నమ్ముకొని పైకెక్కొస్తూ ఉండేవాళ్ళు ఉంటారు. వాళ్లకు నేను తెలియజెప్పేది ఏమిటి అంటే మనోనిబ్బరాన్ని కోల్పోరాదు. ఎవరు మీకు సహకరించినా సహకరించకపోయినా దైవము యొక్క అనుకూలము మీకు చాలా ఉండబోతున్నది, ఉంది, ఇంకా ఉండబోతున్నది. కనుక ఎక్కడ ఆందోళన చెందాల్సినటువంటి పని ఎంత మాత్రము లేదుగాక లేదు. ఖచ్చితంగా వీళ్ళు ఒక వెలుగు వెలిగి పది మందికి నీడనిచ్చేటువంటి స్థాయికి వీళ్ళు వెళ్ళబోతున్నారు అనేటువంటిది తెలియజేస్తున్నాను రాబోయే రోజుల్లో.
ఉగాది పండుగ తర్వాత నుండి. అందుకని చాలా వరకు మేలు జరుగుతుంది ఈ మిథున రాశి వాళ్లకు. వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్ళు వివాహాల కోసము ప్రయత్నాలు చేసుకొనవచ్చును. తప్పకుండా విజయము వైపు వీళ్ళ అడుగులు ఉండి తీరతాయి. విద్యార్థిని విద్యార్థులు చాలా శ్రద్ధగా చదవాలి. మంచి మార్కులు, మెడల్స్ సాధించడానికి యోగం ఉంటుంది.
అంటే వీళ్ళకి పరిహారం అంటే ఏంటండి ఈ మార్చిలో చేసుకోవడానికి రాశి వారికి?
ఈ వీళ్లకు పరిహారం ఏమి చేసుకోవాలి అని అనుకుంటే రాముణ్ణి ఆరాధించడం అనేటువంటిదే కాకుండా ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధిస్తే మేలు జరుగుతుంది. వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకొని చూస్తే వాళ్ళకే మేలుంటుంది. ఇక రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మహాద్భుతమైనటువంటి యోగం అనేటువంటిది కనపడుతున్నది. వాళ్ళ వాళ్ళ జాతకం ఒక్కసారి వ్యక్తిగతంగా ఎలా ఉందో అనేటువంటిది పరిశీలన చేసుకొని అడుగులు ముందుకు వేస్తే వీళ్లకు చాలా యోగవంతంగా ఉంటుందని తెలియజేస్తున్నాను.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.